హొళగుంద మండలం మార్లముడికి గ్రామంలో మంచినీటి ఎద్దడి తీవ్రంగా ఏర్పడింది. ఎస్సీ కాలనీకి చెందిన ప్రజలు బిందెలను పట్టుకుని హగరి వేదవతి నదిలో చెలిమిలను తవ్వుకుని నీటిని తోడుకుని తెచ్చుకునే పరిస్థితి ఏర్పడింది. ఆ నీరు కలుషితం కావడంతో ఆ నీటిని తాగడం వల్ల ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. సమస్యను అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఏమాత్రం పట్టించుకోవడం లేదని కాలనీవాసులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా వెంటనే గ్రామంలో నీటి సమస్యను తీర్చలేని ఎడల రాస్తారోకో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
ಅಲ್ಲ, ಒಲಿ.
ಇರ್ಲಿ, ಹಂಗೆ ಕುಡಿಸೇಸಿ ನೀನು.
ఏంటికి నీళ్ళు రావట్లేదమ్మా?
ఏంటికి రావంటే ఎట్లా చెప్పేకొస్తుందప్ప, మాకు ఈ పరిస్థితి ఉండదు చూడు, నీళ్ళు లేని పరిస్థితి మాది. పొద్దున మాత్రం ఈ నీళ్ళు మోసుకో మోసుకోపోయి కాళ్ళు అనేవి తీస్తాయి. పని లేనిది ఒకటి, పని లేదనుక ఈ నీళ్ళకి పెట్టారు నా తెచ్చాకి. ఎన్ని దినాలంటే ఈ నీళ్ళు తాగాలి మామ, ఈ బాయిలేని నీళ్ళు. నీళ్ళు ఇడిసే నీళ్ళు ఇడుస్తారు, మడుసునంగానే ఇడుస్తారా? ఓనాడు ఇడిచి ఓనాడు అన్న. ఈ పొద్దు ఇడిచిన రేపు ఇడండి, రేపు ఈ పొద్దు ఇడిచారు కదా, రేపు ఇడద్దండి, మర్రాడు ఇడండి, అదన్నా ఉంటుంది. ఈ నీళ్ళు ఎండ ఎండ కాదు కదా, ఈ తిరంగి ఎండలన్నా మమ్మ నీళ్ళు ఏం చేయాలా? ఇటు 6 నెలలుగానే వచ్చి నీళ్ళు తాగాక మామ ఏమన్నా అయితే గిన ఏం చేయాలి అప్పుడు? మీరేమో చల్లగా ఇంట్లో ఉండి పెట్టిన ఏమన్నా తెచ్చుకొని తాగుతారు మీరు, మేము ఏం తాగాల?
పగిలా చూసావా నీళ్ళు వాడుకునే రావు అవి. ఆ నీళ్ళు మోసుకుపోయి వాడుకుంటాం గొత్తా ఈ మొయ్యలేక. మీదేం మీరు చల్లగా ఇంట్లో ఉంటారు, మనం ఏం చేయలేడా? ఈ లాస్ట్ బార్డర్కే కదా ఇంత తాస్కరం ఉండదు మీకు. మరి ఏమన్నా అడిగే వచ్చేటప్పుడు చూడు ఎంత బాగా వస్తారు. అప్పుడు బాగా నీళ్ళుగా ఇస్తాము, రోడ్డు వేస్తాము, ఇంకోటి వేస్తామని మనుషులను చెప్తారు. ఇప్పుడు మా పరిస్థితి చెప్పండి. మీరు తల్లి పిల్ల ఇంట్లో మనుషులంగా ఉంటారు. ఎవరు తాగాలి నీళ్ళని? మీరు తాగురండి మరి గొత్తవుతుంది. మీరు ఒక గుట్టు తాగండి నీళ్ళు చెప్తాం మామ. ఒక్క గుట్టుగా చాలు. లేకుంటే పగిలో వచ్చి నిలబడండి, అప్పుడు గొత్తవుతుంది ఎట్లుండవు నీళ్ళు, ఎట్లు లేదు, ఈ నీళ్ళని ఎట్లా చేస్తారు వాళ్ళ పరిస్థితి అనేది. పగిలోకి వస్తే అప్పుడు గొత్తవుతుంది.